6 గ్యారంటీల అమలు కోసమే ప్రభుత్వం ప్రజాపాలన కార్యక్రమాన్ని నిర్వహించిందని రాష్ట్ర ఎక్సైజ్, పర్యాటక శాఖ మంత్రి, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి జూపల్లి కృష్ణారావు స్పష్టం చేశారు. నిజామాబాద్ జిల్లా బాన్సువాడ శాసనసభ నియోజకవర్గం పరిధిలోని కోటగిరి మండలం కొత్తపల్లి గ్రామంలో నిర్వహించిన ప్రజాపాలన సభకు మంత్రి జూపల్లి ముఖ్య అతిథిగా విచ్చేశారు. అభయహస్తం గ్యారంటీలకు సంబంధించి ప్రజల నుండి దరఖాస్తులు స్వీకరించారు. ఈ సందర్భంగా మంత్రి జూపల్లి మాట్లాడుతూ ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చే దిశగా ప్రభుత్వం చిత్తశుద్ధితో ముందుకెళ్తోందని అన్నారు. అధికారంలోకి వచ్చిన వెంటనే మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సదుపాయం అందుబాటులోకి తెచ్చామని, రాజీవ్ ఆరోగ్యశ్రీ పరిమితిని 10 లక్షలకు పెంచామని గుర్తు చేశారు. మిగతా హామీలను సైతం నెరవేర్చాలనే కృతనిశ్చయంతో ప్రభుత్వం ప్రజాపాలన కార్యక్రమం ద్వారా ప్రజల నుంచి దరఖాస్తులను స్వీకరించడం జరిగిందని అన్నారు. ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరిగి శ్రమ లేకుండా అధికారులే ప్రజల వద్దకు వచ్చి దరఖాస్తులు స్వీకరించేలా చేశామని మంత్రి జూపల్లి కృష్ణారావు తెలియజేశారు.
తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇస్తేనే మన కష్టాలు తొలగుతాయి, ప్రజాస్వామ్యం పరిడవిల్లుతుంది అనేటువంటి ఆలోచనతోటి ఈనాడు కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇవ్వడం జరిగింది. ఈనాడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్రంలో జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత అలాగే ఖర్గే గారి నేతృత్వంలో ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డది. ఏదైతే ఎన్నికల ముందు జరిగిన శాసనసభ ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ అయితే వాగ్దానం చేసిందో 6 గ్యారెంటీ ఇస్తామని చెప్పడం జరిగింది.